హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఫెస్టివల్ టైం కదండి. సో ఇప్పుడు ఏ బట్టల షాప్కి వెళ్ళినా కూడా చాలా ఆఫర్స్ ఒకటి, నెక్స్ట్ రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే నిన్న భీమవరంలో ఉన్న సిఎంఆర్కి అయితే మా హస్బెండ్ అయితే షాపింగ్కి అయితే వెళ్ళారండి. అక్కడైతే మాకు గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఆ ఏం గిఫ్ట్ ఇచ్చారు ఏంటి అనేది మీకు అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట అండి. మీలో ఎవరన్నా కనుక భీమవరం సంక్రాంతి కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే కనుక ఖచ్చితంగా భీమవరంలో చూడవలసిన కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయండి, టెంపుల్స్. అవి అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే భీమవరాన్ని చల్లగా చూసే ఆ భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారి టెంపుల్ టెంపుల్కి అయితే వెళ్ళడం మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పంచారామ క్షేత్రాల్లో ఒకటైన సోమారామం అంటే సోమేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళడం మటుకు మర్చిపోకండి. ఇంకా చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయండి. ఇంకా మేము ఫస్ట్ టైం వస్తున్నాము, ఇంకా చూడాలి భీమవరం అనుకున్న వాళ్ళు ఎవరన్నా కూడా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో అయితే నేను తీస్తానండి భీమవరంలో మంచి మంచి ప్లేసెస్ ఏమున్నాయో అవన్నీ కూడాని. అందులోనూ ఇప్పుడు మావుళ్ళమ్మ ఉత్సవాలు కూడా థర్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. సో మీరు ఆ మావుళ్ళమ్మ ఉత్సవాలు కూడా చక్కగా అన్నీ చూడొచ్చు. అలాగే లూథరన్ గ్రౌండ్లో కూడా మనకి ఎగ్జిబిషన్ అయితే పెడతారండి, ఎగ్జిబిషన్ కూడా చూడొచ్చు. ఇంకా చాలా ఉన్నాయండి భీమవరంలో. అసలు మీరు ముందు భీమవరం వచ్చేయండి. ఇదిగోండి, ఆయన ప్యాంటు షర్టు తెచ్చుకున్నారు, టూ ప్యాంట్స్ అవి తీసుకున్నారనమాట. తీసుకుంటే ఈ గిఫ్ట్ అయితే ఇచ్చారు మా హస్బెండ్కి. అండి కప్పుల సెట్ అండి. ఇందులో ఫోర్ కప్స్ అయితే వచ్చినాయి. కప్పులు అయితే చాలా బాగున్నాయండి. కప్పుల సెట్ అయితే ఉందండి. మా హస్బెండ్ షాపింగ్ అయితే అయిపోయింది. మీలో ఎంతమంది షాపింగ్కి వెళ్ళాము, మాకు రిటర్న్ గిఫ్ట్లు వచ్చినాయి, లేదు మాకు ఇన్ని ఆఫర్లు ఉన్నాయి అని అనుకున్న వాళ్ళైతే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకైతే ఇదైతే వచ్చిందండి. ఇంకా లేడీస్కి అయితే ఇలాంటి ఏమైనా గిఫ్ట్లు వస్తే ఆనందం అంతా ఇంత కాదు కదండి. ఇంక ఎగిరి గంతేస్తాం కదా. ఇంకా మా హస్బెండ్ తేగానైతే నా ఆనందానికి అయితే అవదలేవు. ఎందుకంటే ఏదన్నా ఫ్రీ వచ్చినా ఇలాంటి ఫ్రీ గిఫ్ట్లు చూస్తే ఇంకా ఎక్కువ హ్యాపీగా ఉంటుంది. సో ఇంకా కపుల్ సెట్ రాగానే నాకైతే హ్యాపీ అనిపించింది. మీలో ఎవరన్నా కనుక షాపింగ్కి వెళ్ళుంటే కనుక, మీలో భీమవరంలో ఎంతమంది సిఎంఆర్ షాపింగ్కి వెళ్ళి గిఫ్ట్ తెచ్చుకున్నారో భీమవరం వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. వేరే వాళ్ళు ఎవరన్నా సరే ఇప్పుడు మా సంక్రాంతికి భీమవరం ఎవరెవరు వస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా సంక్రాంతి అంటేనే భీమవరం, భీమవరం అంటే సంక్రాంతి కదండి. ఆ విషయం మీ అందరికీ తెలుసు కదా. ఓకే ఫ్రెండ్స్, భీమవరంకి సంబంధించిన అన్ని విశేషాలు నా వీడియోలో అయితే ఖచ్చితంగా అయితే వస్తాయండి. ఎవరన్నా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తుంటే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. Okay friends, bye friends.